This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. తన విజయాలకు తన కుటుంబ సహకారం ఏ విధంగా ఉంది అనేది మనము Indian telecom service principal general మేనేజర్గా పనిచేసి బిఎస్ఎన్ఎల్లో టెలికాంలో పనిచేసిన జనార్దన్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మేము పన్నెండు మంది అన్నదమ్ములమి. సో మా అన్నలు తమ్ముళ్ళు అందరూ చాలా ఒకరికొకళ్ళు స్ఫూర్తినిస్తూ అందరూ ఇలాగే డెవలప్ అయ్యాము అన్ని రకాలుగాను. అలా మా మిస్సెస్ వచ్చేసరికల్లా నేను పెళ్లి చేసుకున్న తర్వాత ఇంజనీరింగ్ చదవటం స్టార్ట్ చేశాను. సో ఇంజనీరింగ్ చదవటానికి కానీ లేకపోతే ఇలాంటి రాష్ట్రాలు తిరగటానికి కానీ ట్రాన్స్ఫర్లు చేసినా కానీ అన్నిటికీ మా మిస్సెస్ చాలా సహకరించింది. ఆమె ఢిల్లీ వెళ్ళి సూరత్గఢ్లో రాజస్థాన్లో ఉంటే హిందీ రాదు సరిగ్గా, రాని హిందీ రాదు. తర్వాత తీసుకెళ్ళి కేరళలో పడేస్తే అక్కడ వాళ్ళకి హిందీ రాదు, అక్కడ హిందీ నేర్చుకుంది ఢిల్లీలో. తర్వాత కేరళ వెళ్తే వాళ్ళకి హిందీ రాదు, మలయాళం నాకు రాదు, తెలుగు రాదు వాళ్ళకి. అట్లా అన్నీ నేర్చుకుంది, భాషలన్నీ కూడా నేర్చుకుంది. చాలా చాలా గొప్పగా ఆమె సహకారం నాకు ఎక్కువ. అది మా ఫీజులు కట్టినప్పుడు కూడా మేము కూడా సపోర్ట్ తీసుకున్నాం చాలామందిది. మాకు మాస్టర్లు ట్యూషన్ కూడా డబ్బులు తీసుకోకుండా చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా మేము కూడా పైకి అలాగే వచ్చాం కాబట్టి ఒకళ్ళు ఎవరైనా చదువు చెప్పిస్తే వాళ్ళు వాళ్ళు కూడా బాగుపడతారని, ఏదైనా గుడి కట్టిస్తే కొంచెం ఆ సన్మార్గంలో సొసైటీ ఉంటుందని, సొసైటీలో ఎవరికైనా అవసరం ఉంటే మనం ఏమైనా చేయగలిగితే అది చేయటం అనేది ముఖ్య గోల్. చేసినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది, నేను చేయగలుగుతున్నాను అనేదని. సో చేస్తుంటాం.